హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. Welcome back with one more vlog. ఈరోజు జూన్ 30th అండి. మార్నింగ్ మార్నింగ్ అయితే మేము రెడీ అయ్యి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఎయిర్ షో చూడడానికి వెళ్తున్నామండి. సో జనరల్గా యూఎస్లో మెమోరియల్ డే అప్పుడు, లేదు అంటే ఇండిపెండెన్స్ డే ముందు ఇలా మనకి ఎయిర్ షోలు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో అవుతూ ఉంటాయి. సో ఈ డిఫరెంట్ స్టేట్స్లో అయినప్పుడు ఏంటంటే ఈ ఎయిర్ షోలకి ఏదైతే మనకి ఎయిర్ ఫోర్స్ వాళ్ళందరూ కూడాను డిఫరెంట్ ఫ్లైట్స్, ఫైటర్ జెట్స్ అని, అలానే ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన కొన్ని ఫ్లైట్స్ అన్నీ కూడాను తీసుకొని వస్తూ ఉంటారు. సో ఈ ఫ్లైట్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దామని చెప్పి మేము వెళ్తున్నాము. అండ్ ఇక్కడైతే మార్నింగ్ రెడీ అయిపోయాము నేను కన్నా. ఆల్మోస్ట్ ఇది మా ఇంటి దగ్గర నుంచి ఒక 1 అవర్ అయితే టైం పడుతుందండి. అందుకని చెప్పి మేమైతే 4 o'clockకి లేచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని టిఫిన్ చేసి స్టార్ట్ అవుతున్నాము. అండ్ ఇషానికి అయితే తీసుకొని వెళ్ళడం లేదు, అమ్మ నాన్న వాళ్ళకి కూడా తీసుకొని వెళ్ళడం లేదు. ఎందుకనంటే ఈరోజు అయితే సన్ చాలా ఎక్కువ ఉన్నదన్నమాట, ఇక్కడ సమ్మర్స్ కదా. అందుకని చెప్పి ఇంకా ఇషానిని తీసుకువెళ్తే ఇంకా తను సిక్ అవుతుందని చెప్పి అమ్మ నాన్న దగ్గర నుంచి మేమే స్టార్ట్ అయ్యాం. మేము మార్నింగ్ 8 అయ్యేసరికి ఇంకా రీచ్ అయిపోయామన్నమాట. ఇది ఈ షో అనేది మనకి మార్నింగ్ 9 o'clockకి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 4 వరకు ఉంటుంది. అందుకని చెప్పి మేము సన్ ఎక్కువ ఉంటుందని అంబ్రెల్లాస్ క్యారీ చేసాము. అండ్ కింద కూర్చోవడానికి యోగా మ్యాట్స్ కూడా తీసుకెళ్తాము. యాక్చువల్లీ చైర్స్ కూడా తీసుకెళ్ళొచ్చు, బట్ చైర్స్ తీసుకోలేదు. అందుకని చెప్పి యోగా మ్యాట్ తీసుకెళ్తున్నాము. దాంతోపాటు వాటర్, ఫుడ్, స్నాక్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్తున్నాం అనమాట.
నా ముందు ఏముందో తెలుసా? Guess what?
C-17 ఉంది.
C-17 ఉంది. నా ఫ్లైట్ చాలా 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 ఇష్టమైన ఫ్లైట్. అది నాకు కన్నా ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అనమాట. లైక్ ఒక 3 years back నేను అడిగాను తనకి, నాకు C-17 ఎప్పుడైనా సరే ఒకసారి టచ్ చేయించు, చాలా అట్లీస్ట్ దగ్గరగా చూపించు, చాలా ఇష్టం నాకు అని చెప్పా. బట్ నాకైతే ఈరోజు తను చూపించారు. అండ్ ఈరోజు టచ్ చేస్తున్నాను కూడాను, చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు అది చూస్తుంటే అసలు అది నిజంగానేనా అనిపిస్తుంది నాకు అసలు.
C-17 అంటే బై the way ఆడియన్స్కి రిఫరెన్స్ కోసం, C-17 అనేది యుఎస్లో ఎక్కువగా వాడే ఎయిర్ ఫోర్స్కి వాడే కార్గో ఫ్లైట్ అన్నమాట.
Air force
చాలా పెద్దది ఉంటుంది.
C-17 globe మాస్టర్. అండ్ దానికంటే పెద్దది C-5 దీని పక్కనే ఉంది. సో రెండు నేను ఎట్ ఏ టైం చూడడం ఇది ఫస్ట్ టైము. చాలా చాలా బాగా అనిపిస్తుంది అసలు, ఎంత బాగుందో.
దాన్ని చూపించు మరి.
ఉండండి, దాన్ని కూడా మీకు చూపిస్తాను.
ఇక్కడ C-17 గురించి తెలియని వాళ్ళకైతే నేను కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను నేను. First, the full name of this aircraft is C-17 Globemaster III అండి, which is commonly used by the US Air Force and it is manufactured by the Boeing company in 1990.
సో ఇది ఫస్ట్ టైం బోయింగ్ కంపెనీ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేశారు. And it has also been useful in India, particularly during the pandemic season. So పాండమిక్లో ఏంటి అంటే ఇది ఎలా యూజ్ చేశారు అంటే మనకి ఇప్పుడు ఆక్సిజన్ సిలిండర్స్, అలానే హాస్పిటల్కి సంబంధించిన బెడ్స్ కానీ ఇంకా ఎక్కువ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తీసుకురావడానికి ఈ కార్గో ఎయిర్షిప్ని అయితే మనం యూజ్ చేశారు. And additionally during the Ukraine war this cargo plane help bring Indian students back home. నేను ఈ కార్గో ఫ్లైట్ గురించి అయితే ఇండియాలో చాలాసార్లు న్యూస్లో విన్నానండి నేను. లైక్ మనకి జనరల్గా పాండమిక్ టైంలో అయితే చాలా ఎక్కువగా విన్నాను. అండ్ మోదీ గారు ఎప్పుడు మనకి ఎటువంటి అవసరం వచ్చినా కూడాను ఫస్ట్ అయితే C-17 గురించి చెప్తారు న్యూస్లోని, అంటే లైక్ దాని హెల్ప్ తీసుకుంటారనమాట. సో అందుకని చెప్పి నేను ఈ ఫ్లైట్ గురించి చాలా ఎక్కువగా విన్నాను నేను. అండ్ ఈ ఫ్లైట్ కూడా చాలా రిలయబుల్. దీనికి పర్టికులర్గా రన్వే అనేది అవసరం లేదండి, ఇది ఎక్కడైనా ల్యాండ్ అయిపోగలదు. And at the same time ఎక్కడైనా సరే టేక్ ఆఫ్ అవుతుంది. లైక్ రన్వే అనేది ప్రాపర్ రన్వే అనేది దీనికి అవసరం లేదనమాట. అండ్ దీనిది C-17 Globemaster III కదా, అలానే దీనికంటే కూడాను కొంచెం పెద్దది ఏంటి అంటే C-5 అంటారండి దానికి. ఇప్పుడు మీకు వెనక వీడియోలో కనిపిస్తుంది కదా, దాని పేరు C-5 అనమాట. సో ఈ C-5 కూడా ఏంటి అంటే C-17 కంటే కూడాను కొంచెం పెద్ద ఫ్లైట్ అవడం వల్ల దీనికి కూడా సేమ్ అలాంటి ఎయిర్ ఫోర్స్ సంబంధించిందే ఈ ఫ్లైట్ కూడాను. సో అలాంటి వాటికి కూడా దీన్ని కూడా బాగా యూజ్ చేస్తారు. ఇక్కడైతే మేము లోపలికి వెళ్ళే యాక్సెస్ కూడా ఉందండి C-17 లోపలికి. సో నేను కన్నా ఇక్కడ లోపలికి వెళ్ళాము. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకి ఫుల్ మెకానిజం అంతా కూడా ఎలా ఉంది, దాని ఆపరేటర్స్ ఏంటి అని చెప్పి మొత్తం డీటెయిల్డ్గా ఉన్నాయన్నమాట. అవి చూస్తున్నాము. అండ్ కాక్పిట్లో లోపలికి కూడా వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంది, బట్ మేమైతే అక్కడ వెళ్ళలేదు. అండ్ ఈ సైడ్ ఉన్నాయి కదా వీళ్ళందరూ ఇక్కడ ఏంటి అంటే మనకి ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన వాళ్ళు, ఆర్మీ బేస్డ్, మిలిటరీ బేస్డ్ వాళ్ళందరూ కూడా ఇటు సైడ్ కూర్చోడానికి ఉంటుంది. అండ్ పైన వాళ్ళకి ఒక స్ట్రింగ్లా ఉంటుందండి. సో ఇప్పుడు మనకి దూరం దూరం ప్లేసెస్లో వెళ్ళంగానే వాళ్ళకి రిలీజ్ చేస్తారు. సో వాళ్ళు కిందకి ఎలా దిగుతారు అంటే త్రూ పారాషూట్ ద్వారా దిగుతారనమాట కిందకి. సో ఇది అయితే చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ దీనికి సంబంధించింది ఇంకా మీరు డీటెయిల్గా చూడాలంటే చాలా వీడియోస్ ఉంటాయి C-17 సంబంధించి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ మీకు కూడా అదంతా కూడా నచ్చుతుంది. అండ్ ఇక్కడ చూస్తుంది C5. C5కి అయితే ఫ్రంట్ ఓపెన్ అవుతుంది అనమాట. సో త్రూ ఫ్రంట్ మనకి ఏమైనా సరే ఒక మెడిసిన్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, లేకపోతే ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, లేకపోతే ఆర్మీ బేస్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, ఇవన్నీ కూడా త్రూ ఫ్రంట్ నుంచి లోడ్ చేస్తారు. వేరే C-17కి అయితే త్రూ బ్యాక్ నుంచి లోడ్ చేస్తారనమాట. సో బ్యాక్ ఓపెన్ అవుతుంది దానికి. సో రెండింటికి అది డిఫరెన్స్. అండ్ C-17కి ఇది ఓపెన్ అయినప్పుడు ఏంటంటే ఈ పార్టిషన్ ఓపెన్ అయిపోయి పైన ఏదైతే పైలట్స్ ఉంటారో అది వేరేగా ఉంటుంది కాక్పిట్ అదంతా కూడాను. సో అది కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట డైరెక్ట్గా చూసినప్పుడు. అండ్ C-17 చూసారు కదా ఎంత అందంగా ఉందో, చాలా చాలా బాగుంది కదా.
C-17, C5 సరిగ్గా కనపడండి.
అది.
సో 8 o'clockకి వచ్చాము. సో 8 నుంచి 9 వరకు కూడాను C5, C17 అలానే రిమైనింగ్ ఎయిర్ క్రాఫ్ట్స్ కూడాను ఒకసారి చూసాము అలాగా. దాని తర్వాత 9 o'clock నుంచి అయితే ఇక్కడ ఎయిర్ షో అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో దీంట్లో ఏంటంటే మనకి పెయిడ్ వర్షన్ ఉంటుంది, అలానే అన్పెయిడ్ వర్షన్ ఉంటుంది. సో రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే అన్పెయిడ్ వర్షన్లో ఫుడ్ లేదు అండ్ పెయిడ్ వర్షన్లో అయితే ఫుడ్ ఉంది. సో ఫుడ్ కూడా ఏంటి అంటే వీళ్ళది బర్గర్స్ అలానే ఇలా ఉంటుంది కదా, యూఎస్ ఫుడ్ ఏదైతే ఉంటుందో అది. సో అది మాకు అంత ఎక్కువగా ఎక్కదనమాట, అందుకని చెప్పి ఇంటి దగ్గరే ఫుడ్ క్యారీ చేసి వచ్చాము. అందుకని చెప్పి అన్పెయిడ్ వర్షన్ తీసుకున్నాము. అండ్ సీటింగ్ అరేంజ్మెంట్ కూడా ఇది అంతా కూడా ఓపెన్లో ఉంటుంది, అందుకని చెప్పి ఇంక రాగానే ఫ్రంట్ ప్లేస్ అయితే దొరికింది. అండ్ నేను కన్నా అయితే కూర్చుని జస్ట్ అలా మంచిగా వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఎయిర్ షో అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇక్కడ జస్ట్ ఏంటంటే ఎయిర్ షో అనేది 2-2 ఫ్లైట్స్ లేదంటే ఒక్కొక్క ఫ్లైట్తో చేశారు. అండ్ అలానే జపాన్ అండ్ యూఎస్కి సంబంధించిన ఒక వరల్డ్ వార్ ఉంది కదా, సో దానికి సంబంధించింది కూడా వీళ్ళు ఇంక్లూడ్ చేశారనమాట ఇందులోని. ఓవరాల్గా అయితే నాకు అంత బెంగళూరులో ఇంతకుముందు మేము ఎయిర్ షోకి వెళ్ళాము. సో అది చాలా బాగా అనిపించింది. లైక్ కోఆర్డినేషన్ అంతా కూడాను, లైక్ మనకి గాల్లో ఒక 6 ఫ్లైట్స్తో తిరిగి కోఆర్డినేషన్ అంతా కూడా బాగా చేశారు వాళ్ళు. బట్ ఇక్కడ అదేం లేదు అని అనేసి నాకు కొంచెం అంత బాగా అనిపించలేదు అనమాట. లైక్ ఒక్కొక్క ఫ్లైట్తోనే చేశారు తప్ప 3-4 ఫ్లైట్స్ అయితే చేయలేదు. అండ్ దీంట్లో ఫైటర్ జెట్స్ కూడా వచ్చాయండి. ఫైటర్ జెట్స్ అయితే చాలా చాలా బాగా చేశారు వాళ్ళు. అండ్ ఒక ఫైటర్ జెట్లో అయితే లేడీ పైలట్ అయితే చాలా బాగా తీశారనమాట ఫ్లైట్ మొత్తాన్ని.
Into an upside down spin. Repeat this throughout the course of the day. None of these maneuvers are duplicated. They're all a series of maneuvers that flow into one another, keep the airplane, in this case, at center stage for the pilots to do their sky dance. Across the top of a loop, snap rolling, 1, 2, 3, 4, across the top. Yeah, Bob Free with a big round of applause. He calls that the avalanche. On to a loop. He snap rolled 4 times across the top. Now half Cuban 8, turn around, 5/8 of a loop. You know what that is. Now into a signature maneuver. Bob calls this the half free man. Half free man 8.
వస్తాను రా ముసలి.
On that leading edge. As the speed gets higher, now throttle's going to break away, Center stage.
separate అయ్యారు.
As you drop into the higher RPM, you'll hear it go into a raspy sound. Hear that? Aircraft still very much in use, but mostly by civilians like these two brothers. One of the airplanes belonged to their dad. He flew it in air shows. The eyes, direction, altitude, speed of the team. Wingman is only looking at that target. Formation loop. After World War II, going into the Korean War, military went back and a lot of these airplanes.
Apalah arti manusia bila tak berjiwa? Mimpi yang temaram tegas menolak, padam tak lekang diredam remuklah asa, niscaya tetap ada. Tenanglah, perlahan ragu melagu. Semesta kadang melupa alasan untuk bertahan. Manusia merangkaikan yang terburai. Oh, setiap imaji dan jemari mencintai. Gemulai namun terkulai, menunggu yang tak kunjung usai. Harapannya berderai, menunggu yang tak kunjung usai. Jalani, selami segala dimensi. Oh, melangkahkan reka puisi yang belum terjamah. Doa-doa pongah mereka yang bermegah perangai. Tak bisa pungkiri seakan jalan sendiri. Tak guna merisau, sadari yang fana kan sirna. Semesta Kadang melupa alasan untuk bertahan, merangkaikan yang terburai. Oh, setiap imaji dan jemari mencintai, gemulai namun terkulai, menunggu yang tak kunjung usai. Harapan yang berderai, menunggu yang tak kunjung usai. Jalani selami segala dimensi. Oh. Gapaikan rasa senantiasa mengiyakan hati yang terpuruk berkisah. Dengan mabuk di mabuk nostalgia buruk, ingin ku kemaruk di relung harap tersimpan wajar meremuk.
Finally my dream has become a reality అండి. Because C-17 నేను చూస్తానని ఎప్పటికీ అనుకోలేదు. చండీగఢ్లో నేను దూరం నుంచి చూశాను. మన ఇండియాకి సంబంధించిన ఎయిర్ బేస్ అక్కడే ఉంది C-17ది. అక్కడ నుంచి అయితే చూశాను నేను. బట్ ఫస్ట్ టైం అయితే యూఎస్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా చూడడం, టచ్ చేయడం కూడా జరిగింది. అండ్ దాంతో కలిసి పిక్స్ తీసుకుంటాను కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు కదా. సో చాలా బాగుంది. అండ్ కన్నా నాకు ఇచ్చిన పెద్ద ప్రీ బర్త్డే గిఫ్ట్ అంట ఇది. సో thanks for that కన్నా. అండ్ ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తామండి. అండ్ మేము కూడా 12 o'clock or 1 o'clock అనుకుంటా ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటానండి. Until then keep smiling and keep loving me, your Sweety. Tata, bye bye, take care, love you all. And తప్పకుండా కూడాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.